Hi friends, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ముందుగా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు లైవ్ క్రిస్టమస్ సందర్భంగా మంచి శారీస్ అయితే మీకు లైవ్లో చూపించబోతున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను కట్టుకున్నటువంటి ఈ శారీ marshmellow. ఈ శారీస్ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. ముందుగా శారీ గురించి చెప్పాలి మీకు. బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది, ఇలా బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది. చాలా స్మూత్గా ఉంది. ఎలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. చాలా మెత్తగా ఉంది. అలాగే మీరు లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ముందు లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇస్తే మాత్రం లైక్ వస్తుందన్నమాట. డబల్ టచ్ వెంట వెంటనే అలా డబల్ టచ్ చేయండి, ఆ లైక్ అనేది యాడ్ అవుతుంది. మీరు నాకు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే ఆ లైవ్లో ఏంటంటే లైక్ చేయడం అన్నమాట. ఎక్కువ లైక్ చేస్తే మన వీడియో ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, శారీ ఇలా ఉంటుంది. ఈ శారీస్ మీకు ఇప్పుడు లైవ్లో చూపించబోతున్నాను. మీరు నెంబర్కి ఏంటంటే 8008445848 ఆ ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, సేమ్ కలర్స్, ఏం తేడా ఉండదు. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో లైవ్లో సేమ్ అదే కలరు, ఏం తేడా ఉండదు. బోర్డర్ చూడండి, బోర్డర్ ఇలాగ వచ్చేస్తుంది. బ్లౌజు బోర్డర్ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. చూసారు కదా. ఏంటంటే కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు, కొంతమంది డార్క్ కలర్స్ ఇష్టపడతారు. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ శారీస్ చాలా బాగుంటాయి. చూడండి, నేను కట్టుకున్నా కూడా ఇది చాలా బాగుంది ఈ శారీ. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 750 free shipping. Offer పెట్టేస్తున్నాను. ఇది 770 పెట్టింది, 20 రూపీస్ అయితే ఆఫర్. ఎందుకంటే క్రిస్మస్ సందర్భంగా ఈ ఆఫర్ అయితే పెట్టేస్తున్నాను. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ సేమ్ ఇదే కలర్స్, మీకు ఏం డిఫరెంట్ ఉండదు. మీకు ఏ కలర్ అయితే చూస్తున్నారో వీడియోలో అదే కలర్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఫోన్ కాల్ వచ్చింది అందుకేను. ఓకేనా? చూసారు కదా శారీస్, క్రిస్టమస్ స్పెషల్ ఆఫర్. ఓకేనా? నెక్స్ట్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోండి. ఓకే, 7 మెంబర్స్ జాయిన్ అయ్యారు. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ యాడ్ అవుతుంది. స్క్రీన్ పైన వెంట వెంటనే అలా డబల్ టచ్ ఇచ్చేసేయండి, లైక్ యాడ్ అవుతుంది. Okay, next colour 750 free shipping. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ 4 మాత్రమే ఉన్నాయి. ఓకే, చూసారు కదా, 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. వెంటనే బుక్ చేసేసుకోండి. ఓకేనా?
నెక్స్ట్ నెమలి అందాల శారీస్ అని నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ శారీస్ అయితే ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఓకేనా? ఇది పళ్ళు పార్ట్. ఈ పళ్ళు పార్ట్ అయితే పెద్ద నెమళ్ళు వచ్చేసినాయి అన్నమాట. ఇట్లా చూడండి, ఇట్లా డిజిటల్ ప్రింట్. ఇది డిజిటల్ ప్రింట్ అంటే చూడండి, బ్యాక్ సైడు ప్రింట్ రాదు, ఫ్రంట్ సైడ్ మాత్రమే వస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడాను. ఇట్లా వస్తుంది నెమలి అందాల శారీస్ అని చూడండి, రియల్గా నెమళ్ళు చూసినట్టే ఉంది. ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయి చాట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేది. బ్లౌజు చిన్న చిన్న నెమళ్ళు వచ్చినాయి, బుడ్డి నెమళ్ళు చాలా బాగున్నాయి. ఇలా ఇలా వస్తుంది ఈ శారీస్. ఇదైతే మీకు 599 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? లైక్ చేయండి జాయిన్ అయిన వాళ్ళందరూ. ఈ శారీస్ వచ్చేసి ఇవి చూడండి, ఇది black, 599 free shipping, black colour. ఓకేనా? రెడ్డి మళ్ళీ చిన్ని నైస్ మేడం, చాలా బాగున్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ స్నఫ్ కలర్ అంటారు కదా అది. ఓకేనా? ఇది స్నఫ్ కలరు. ఇదేంటంటే ఇది నేరేడు పండు కలర్ అంటారు కదా, అది ఆ కలర్ ఇది. ప్లస్ కాఫీ కలర్ ఒకటి అవైలబుల్ ఉంది. ఈ 4 శారీస్ మాత్రమే ఉన్నాయి వీటిలో. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి 8008445848 నంబరు బుక్ చేసుకోండి. చూసారు కదా, ఈ ప్రైస్ అయితే. ఓకే, చూస్తారా ఈ శారీ ఇంకోసారి? డిజిటల్ ప్రింట్ చాలా బాగున్నాయి. ఓకేనా? కావలసిన వాళ్ళు బుక్ చేసుకోండి. 6 మెంబర్స్ జాయిన్ అయ్యారు. లైక్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇస్తే లైక్ యాడ్ అవుతుంది. ఓకేనా? ఈరోజు అందరూ క్రిస్మస్ బాగా జరుపుకున్నారా? అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముందే చెప్పాను కానీ ఇప్పుడు జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన వాళ్ళకు కూడా మరోసారి చెప్తున్నాను. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ ఆఫర్స్ ఇవి ఏంటంటే ఈ శారీస్ మీకు 625, 625 అవి ఇప్పుడు ఏంటంటే 25 రూపీస్ అనేది తగ్గించి పెట్టడం అయింది. అంటే 599కి. marshmellow శారీస్ వచ్చేసి మీకు 750, ఇవి 770 పెట్టాము. 770కి అయితే 750 పెట్టి ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయి ఈ శారీస్. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, ఫోన్ నెంబర్ వచ్చేసి రాసుకోండి. నేను దానికి యాడ్ చేయడం మర్చిపోయాను, చివరిలో యాడ్ చేస్తాను. 8008445848. ఓకేనా? ఓకే, అందరికీ గుడ్ నైట్.